మాస్టర్, ఇన్ని సూపర్ డూపర్ హిట్స్ ఇచ్చారు కదా, సాంగ్కి ఒక 10 lakhs తీసుకుంటారు మాస్టర్?
డిపెండ్స్ సినిమా అండి.
పెద్ద పెద్ద మాస్టర్లకి ఆ రేంజ్ ఉంటుందని చెప్తుంటారు.
అవును, అదే డిపెండ్స్ సినిమా. పెద్ద సినిమాకి పెద్ద ఎక్కువ తీసుకుంటాం. ఏమంటే టైం డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది, అలా అంతా ఉంటుంది.
ఓకే.
చిన్న సినిమాకి చిన్న తక్కువ తీసుకుంటాం. ఇప్పుడు బెంగాలీ సినిమా కూడా చేస్తున్నాను నేను.
ఓకే.
బెంగాలీ సినిమాకి ఆ 2 days, ఆ 2 days అయినట్టు వాళ్ళకి ఏమంటే మనం అన్ని లాంగ్వేజ్ చేయాలి. ఇప్పుడు 9 లాంగ్వేజ్ చేస్తున్నానంటే ఇప్పుడు నేను బాహుబలి రెమ్యునరేషన్ బెంగాలీ సినిమా కూడా తీసుకోలేను కదా, వాళ్ళు అంత అఫోర్డ్ చేయలేరు, అది కష్టం.
మరి బాహుబలి అంటే వేల కోట్లు కదా, మరి ఒక కోటి రూపాయలు తీసుకున్నారు సాంగ్కి?
ఎందుకంటే అదంతా
పెద్ద సినిమా అన్నారు కాబట్టి
మా రేంజ్లో పెద్ద లెవెల్లో తీసుకుంటాం. ఇప్పుడు నాకు అదే డబ్బులు పెద్ద ఇది కాదు నాకు. నాకు అందరితో వర్క్ చేయాలి, ఇండియా మొత్తం వర్క్ చేస్తూ ఉండాలి.
ఓకే.
అలా.
సో మీ టాప్ రెమ్యునరేషన్ అంటే మీ కెరీర్లో ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత అసలుకి? నిన్నే పెళ్ళాడతా,
ఇంకా IT నేను ఇంకా ఇది చేయలేదు, యాక్చువల్లీ చేయాలి ఇప్పుడు ఈ ఇయర్ది. లాస్ట్ ఇయర్ చేస్తే అది ఆయన దగ్గర కన్సల్ట్ చేసి చెప్తానండి మీతో.
నిన్నే పెళ్ళాడతాక నిన్నే పెళ్ళాడతాక ఎంత తీసుకుంటారు ఒక సాంగ్కి? అప్పుడు ఒక 5,000 ఉంటుందా మాస్టర్? 10,000, 5,000?
ఎక్కువ ఎక్కువ.
ఇంకా ఎక్కువ ఉంటాయి 90sలో ఒక 50,000. సో టాప్ అంటే ఒక 10 lakhs ఉంటుందా హైయెస్ట్ రెమ్యునరేషన్ అంటే? ఓకే. సో ఫ్లెక్సిబుల్గా ఉంటారు, డిమాండ్ ఉండదు, అది ఉండాలి.
అవునవును, ఉండాలా టెక్నీషియన్ అలా ఉండాలి. అప్పుడే అన్ని ఇప్పుడు నేను రాజమౌళి గారు మాత్రమే చేస్తాను అన్ని కూర్చుంటే అది లైఫ్ అలాగే అయిపోద్ది కదా. అన్ని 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 చూడాలి.